Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum.
Hello, hi, welcome back to our channel. So Tanush, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
నాన్న బర్త్డే సర్ప్రైజ్.
నాన్న బర్త్డే పార్టీ సర్ప్రైజ్కి వెళ్తున్నాం అనమాట. We don't know అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో అనేసి. యాక్చువల్లీ థియేటర్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో థియేటర్స్ ఎక్కువ బర్త్డే సర్ప్రైజ్ పార్టీస్కి ఉన్నాయి కదా. సో అలా ఇప్పుడు మేము Show time అనే థియేటర్, ప్రైవేట్ థియేటర్ని బుక్ చేసామన్నమాట గచ్చిబౌలిలో. ఆల్ ఆఫ్ సడన్ ఒక 2 అవర్స్ నుంచి సర్చ్ చేస్తున్నా గూగుల్లో సెర్చ్ చేసి, సో మేమైతే ఇప్పుడు బుక్ చేస్తాం అనమాట. సో వెళ్తున్నాము. మా వారు ఆల్రెడీ షాపింగ్లో ఉన్నారు. నాకు మార్నింగ్ నుంచి కొంచెం హెల్త్ బాగాలేదు. అండ్ మా పాపం బట్టలు అక్కడ సగం ఉన్నాయి, ఇక్కడ సగం ఉన్నాయి. వీళ్ళు నిన్ననే అన్ని షిఫ్ట్ చేసాం. పాపం తనుష్ కొంచెం సాడ్గా ఉన్నాడు, వాడి కొత్త బట్టలన్నీ అక్కడే ఉన్నాయి. సో ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. సో మా వారికి చెప్పాము, డైరెక్ట్గా ఆయన అటే వస్తా అన్నారు. ఇవాళ ఏమైందంటే అఖిల్కి రిజల్ట్స్ వచ్చాయి, చాలా మంచి గుడ్ స్కోర్ వచ్చింది. యాక్చువల్లీ 85% దాకా వచ్చింది. అఖిల్ గ్రౌండ్కి వెళ్దాం. సో అఖిల్కి మంచి పర్సంటేజ్ వచ్చింది. సో ఏం చెప్పామంటే Akhil wants to go for outside అనమాట, డిన్నర్కి వెళ్దాం అన్నాడు. అయితే అన్నారు మా వారు రేపు సెలబ్రేట్ చేసుకుందాం టుగెదర్గా, అంటే 14th మా వారి బర్త్డే. సో ఇప్పుడు ఏమిటంటే 10 to 12:30 వరకు అది బుక్ చేసామన్నమాట థియేటర్ అనేది. సో రేపు వెళ్దామంటే చెప్పాను, వాడు వినట్లేదండి, వాడికి ఇవాళే కదా వచ్చింది రిజల్ట్స్. సో వాడు జిద్ది చేస్తున్నాడు, వెళ్దాం అంటున్నాడు బయటికి ఫర్ డిన్నర్ అంటే ఓకే అన్నారు అనమాట. సో డౌట్ రాకుండా అయితే ఇప్పటిదాకా మేనేజ్ చేసాము. సో నెక్స్ట్ ఏమవుతుందన్న చూడాలి కదా Tanush, are you excited?
Yeah. అందుకే కెమెరా తెచ్చా.
సో యాక్చువల్లీ ఎప్పుడు మా ఇంట్లో ఇలాంటి బర్త్డే సర్ప్రైజెస్ అయితే జరగలేదు కదా ఇంతవరకు.
లాస్ట్ టైం ఫెయిలియర్
ఫెయిలియర్ అయిందంట. సో ఇప్పుడైతే మేము, నాకు కార్ డ్రైవ్ చేసే ఓపిక కూడా లేదు ఎక్కువగా. సో ఎందుకంటే మళ్ళీ మా వారు ఆల్రెడీ కారు ఉంది కదా, సో అందుకని వెళ్ళిపోతున్నాం, ఊబర్ బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. నియర్ బై ఉంది గచ్చిబౌలి మాకు. చలో ఫాస్ట్ వచ్చింది క్యాబ్. సో ఇక్కడికైతే వచ్చేసాం. బట్ కానీ తీరా ఇక్కడికి వచ్చాక మా వారికి ఏమైనా డౌట్ వస్తుందేమో అని నాకు డౌట్గా ఉంది. So this is the building. వస్తున్నాం, వెయిట్ దా. ఇది చూస్తే దానికి పక్కా డౌట్ వస్తుంది, ఇదే తేడా కొడుతుంది మనకి.
Screen
Screen screen screen your happiness అని ఉంది. రెస్టారెంట్ అని అయితే లేదు కాబట్టి నాన్నకి డౌట్ రావచ్చు. ఫస్ట్ ఓ my God, భయపడ్డా. Oh my God, I was scared. వీడొకడు.
Oh wow, nice.
ఇలా చేసుకోవాలి మనం ఇల్లాలో.
ఇదండి యాక్చువల్లీ థియేటర్, ప్రైవేట్ థియేటర్ అనమాట. చాలా బాగుంది అసలు, చాలా డీసెంట్ లుక్ తోటి, డెకర్ తోటి. అండ్ ఇక్కడ నేమ్ లైట్స్ ఇస్తారనమాట. బట్ కానీ ఎన్ఏ అని చిన్న నేమ్, ఇంట్లో అందరం నాని అని పిలుస్తారు. సో అది లేదంటే ఇక్కడ హ్యాపీ బర్త్డే కుమార్ అని జస్ట్ ప్రింట్అవుట్ తీసి పెట్టేశారు అనమాట బోర్డు లాగా. అండ్ ఇది 4 సీటర్ది, ఇది ఇంకోటి 6 సీటర్ది కూడా, అంటే 6 సీటర్ది కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ కపిల్ థియేటర్ కూడా ఉందండి మాకు ఆపోజిట్లో. సో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయన్నమాట theatres. And not only here, వీళ్ళ దగ్గరే కాదు, సిటీలో చాలా అవైలబుల్ ఉన్నాయన్నమాట. వీళ్ళదైతే కూకట్పల్లి అండ్ గచ్చిబౌలిలో అవైలబుల్ ఉంది. నేను డిస్క్రిప్షన్లో ఈ థియేటర్స్ నేము, Show time అని ఉంది కదా, అండ్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ఎవరిదైనా బర్త్డే పార్టీస్ కానీ, సర్ప్రైజ్ బర్త్డే పార్టీస్ కానీ, లేదా చిల్ అయ్యి రిలాక్స్ అవ్వాలనుకున్నా సో హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. పెద్ద థియేటర్ ఉంది కదా, అంటే స్క్రీన్ వేశారు కదా, ఇందులో మీకు అమెజాన్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, ఆహా అన్నీ ఉన్నాయి. సో మీరు హ్యాపీగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. మేము 2.5 అవర్స్కి బుక్ చేసుకున్నాం అనమాట. Night 10 to 12:30, midnight 12:30 వరకు. ఈ నైట్ 12కి మా వారితో కేక్ కట్ చేయించి ఇంకా మేము వచ్చేయచ్చు. సో అలా ప్లాన్ చేసామన్నమాట. నెక్స్ట్ డే ఎలాగో బయటికి అందరం కలిసే లంచ్కి వెళ్తాము. సో ఆబ్వియస్లీ అప్పుడైతే ఇది బాగోద్దు, ఈవినింగ్ నైట్ అయితే బాగుంటుందని సో అలా ప్లాన్ చేసాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఓన్లీ స్టార్టర్స్ అవైలబుల్ ఉంటే అవి మనం ఆర్డర్ చేసుకోవచ్చు. కుమార్ మా వారైతే వచ్చేసారు. తెలీదు షాక్ అవుతారా, సర్ప్రైజ్ అవుతారా, నార్మల్గా ఫీల్ అవుతారో తెలియదు. సో పిల్లలు ఇద్దరు అయితే వెళ్ళారు, కిందకి వెళ్ళారు తీసుకెళ్ళి రావడానికి. సో let's see. ఈ లోపలైతే ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసింది.
ఓయ్.
Welcome, happy birthday to you, happy birthday to you.
అవునా? ఆహా.
ఎట్లా ఉంది?
ఓహో, యూట్యూబ్ దా ఇదా?
ఓ వచ్చేయా.
అదే అనుకున్నాను.
ఎట్లా ఉంది?
అదిరిపోయింది. కానీ నాకు ఇది ఈ సినిమా కాదు కదా నాకు నచ్చింది.
నీకు ఏది కావాలో అది పెట్టుకో, అప్పటిదాకా మేము పెట్టుకున్నాం. అది వీలు చూడు ఉంది.
బాగుంది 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 బాగుంది.
అరే కెచప్ తీసా.
కూర్చో, అంత సీన్ లేదు.
ఎంత? 25,000?
నాలుగు
నానా ఏ కేక్ కావాలి? రెడ్ వెల్వెట్ లేకపోతే ఇలా బటర్ స్కాచా?
బటర్ స్కాచా? ఇక్కడ
నా సాస్ ఓపెన్ చేసేవా? నేను రెడ్ వెల్వెట్ కేక్ అంటాను.
అయ్యా.
ఏ వాడు రెడ్ వెల్వెట్ ఇస్తారు రా, 12 o'clock ఉంది, ఇస్తారు. ఇక్కడైతే తనుష్ హడావిడి అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట, ఆగట్లేదు. అండ్ మా వారికి ఇది మేము యూట్యూబ్లో చూసి వచ్చామని అబద్ధం చెప్పామన్నమాట. సో అందుకే ఆయన రాగానే అడిగాడు, ఓ ఏంటి ఇదే నా యూట్యూబ్లో మీరు చూసి వచ్చింది అని చెప్పారు. అండ్ ఇక్కడ food అవైలబుల్ ఉంది, బట్ ఓన్లీ స్టార్టర్స్ అండి, మెయిన్ కోర్స్ అలా ఏది ఉండదు. అండ్ కేక్ కూడా ఉంటుంది, మీరు ముందే చెప్పుకోవచ్చు. అండ్ మేమైతే రెడ్ వెల్వెట్ కేక్ ఆర్డర్ చేసామన్నమాట ఇక్కడ వాళ్ళ దగ్గర.
ఇప్పుడు మన స్క్రీన్ కూడా ఇలాగే వస్తుందా మన ఫ్లోర్ లో?
कॉलेज छोड़कर जा रही हो तुम?
అరే నీ బర్త్డే కదరా.
मुझे छोड़कर जा रही हो?
ఏ అలా అలా కాదు, పైకి అనక్కర్లా, కాదు లోపల ఒకటి.
అది ఇలా అనొచ్చు పైకని.
రెడ్ వెల్వెట్ ఇది ఎవడరా?
బర్త్డే టు you నానా, happy birthday to you.
Happy birthday to you.
ఎన్నిసార్లు అదే లైన్లో కట్ చేస్తావు?
అదే ఎందుకు నీకేమైనా బాధ వచ్చిందా?
నేను పెడతా, నేను పెడతా,
ఆగవే, నాకు నేను తినేస్తా ఫస్ట్.
నేను పెడతా.
బాయ్.
సో 12ంటికి అయితే మేము కేక్ కట్ చేసామన్నమాట. సో మా వారికి రిమోట్ ఇచ్చాక ఏదైనా ఆయనకి మూవీస్ అంటే చాలా పిచ్చండి, చాలా ఇష్టం, ఎంజాయ్ చేస్తారనమాట మూవీస్ చూడడం ఇంటికి వచ్చాక. సో అందుకనేసి ఈ థియేటర్ ప్లాన్ నాకు బాగా నచ్చింది. సో ఎంజాయ్ చేస్తారని రిమోట్ ఇచ్చి పెట్టుకోండి అంటే ఆయన ఒక్క సినిమా కూడా పెట్టలేకపోయారు. అదేదో ఒక movie పెట్టారు, అది భయంకరంగా ఉంది, ఇంకా తీసేసి మీ ఇష్టం వచ్చింది పెట్టుకోండి అంటే మేము కుచ్ కుచ్ హోతా హై movie పెట్టుకున్నాము. All time favourite, any time హ్యాపీగా చూడొచ్చు అనమాట కుచ్ కుచ్ హోతా హై movie. సో దాన్ని చూసి హాఫ్ వరకు అదిగోండి అక్కడ వరకు చూసేసి ఇంకా కేక్ కటింగ్ చేయించాను. 12 అయింది కేక్ కటింగ్ చేయించి. ఇంకా ఇంటికి వచ్చి అందరం ఎందుకు నిద్రపోతున్నారు, నాకు ఆల్రెడీ బాగాలేదని చెప్పాను కదా, అందరూ ఫుల్ స్లీపీ మూడ్లో ఉన్నారు. అండ్ ఇక్కడ red velvet cake was amazing, చాలా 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 బాగుంది. సో రెడ్ వెల్వెట్ కేక్ అయితే హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. సో మొత్తానికైతే మా వారిని ఇలా సర్ప్రైజ్ చేసాము. I hope మీకు ఈ వీడియో నచ్చి తప్పకుండా like, share and subscribe to my channel.